Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
Telangana రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారుతున్నాయి. గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక వెలుగు వెలిగిన బీఆర్ఎస్ పార్టీని నిర్వీర్యం చేసే పనిలో ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రాజకీయ భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసే పనిలో కాంగ్రెస్ పార్టీ వేస్తున్న అడుగులు ఆపరేషన్ ఆకర్ష కేసీఆర్కు షాకిస్తున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి చేరికలను ఆహ్వానిస్తున్న cm revanth reddy బీఆర్‌ఎస్ అస్తిత్వంపై బలంగా దెబ్బకొడుతున్నారు. లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేలోపు మరో నలుగురు ఐదుగురు కీలక నేతలను పార్టీలో చేర్చుకోవటానికి కాంగ్రెస్ అగ్రనేతలు వేగంగా చక్రం తిప్పుతున్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలుగా ఉన్నవారిని కాంగ్రెస్ బాట పట్టించే పనిలో పడ్డారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరే అర్ధబలం ఉన్నవారిని లోక్సభ బరిలో నిలపాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. గ్రేటర్ హైదరాబాదులో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం 3 స్థానాలను మాత్రమే గెలుచుకున్న కాంగ్రెస్ పార్టీ ఈసారి లోక్సభ ఎన్నికలలో అన్ని స్థానాలను కైవసం చేసుకోటానికి వ్యూహాత్మకంగా ముందుకు వెళుతోంది. ఈ మేరకు telangana cm revanth reddy కూడా ప్రకటన చేశారు. revanth reddy మాటల వెనుక పెద్ద వ్యూహం ఉన్నట్టు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని గులాబీ ఎమ్మెల్యేలను, ముఖ్య బీఆర్ఎస్ నేతలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేందుకు రంగం సిద్ధం చేశారని టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే Chevella MP Ranjith Reddy, Khairatabad MLA Danam Nagender Congress పార్టీలో చేరారు. ఇప్పటికే మాజీ మేయర్ దొంతు రామ్మోహన్ పార్టీలో చేరారు. ఇక ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న మరో ఇద్దరు మాజీ మంత్రులు, మరో ఇద్దరు సీనియర్ ఎమ్మెల్యేలు తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి పార్టీలో చేరేందుకు సుముఖత వ్యక్తం చేయగా ఎన్నికల నోటిఫికేషన్లోపు వీరి చేరికలు ఉంటాయని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల లోపే కేసీఆర్ పార్టీకి చెక్ పెట్టే ప్లాన్లో ఉన్న revanth reddy అదును చూసి కేసీఆర్ పైనా, బీఆర్ఎస్ పార్టీ అస్తిత్వంపైనా బలంగా దెబ్బకొడుతున్నారు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.